మొన్న రిలీజ్ అయిన వైసీపీ manifesto పై అన్ని వర్గాల నుంచి మిశ్రమ స్పందన వచ్చిన విషయం తెలిసిందే. ఉన్న పథకాలనే కాస్త విస్తరించి manifesto రూపొందించారు అనే కామెంట్స్ వచ్చాయి. ఇక అందరి చూపు రేపు రిలీజ్ అయ్యే tdp manifesto వైపుకు మళ్లింది. ఇప్పటికే భారీ ఉచిత పథకాలు ప్రకటించిన టీడీపీ రేపు తన manifesto లో ఓవైపు సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేయడంతో పాటు మరోవైపు రాష్ట్ర అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకుంటామో చెప్పే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించడంతో ఎంతో పాలనా అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు టీడీపీ manifesto పై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించినట్లు సమాచారం. దీంతో ప్రజల్లో ఎవరి manifesto తో రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది అనే ఆలోచన మొదలయ్యే అవకాశం ఉంది. అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు పెన్షన్ల పెంపు, తల్లికి వందనం పేరుతో కుటుంబంలోని అందరూ బిడ్డలకు అమ్మఒడి, ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండర్లు, వాలంటీర్లకు 10,000 గౌరవ వేతనం, వీటికి తోడు మరిన్ని ఉచితాలను చంద్రబాబు ప్రకటించే అవకాశం ఉంది. జగన్ మరీ అతిగా హామీలు ఇవ్వకపోవడంతో చంద్రబాబు కొత్త ఎత్తులు వేయాలనుకుంటున్నారు. నవరత్నాల పథకాలతో కలిగే లబ్ధిని రెట్టింపు చేస్తామనే హామీలు కూడా కూటమి manifesto లో ఉంటాయట. అయితే ఇక్కడ చంద్రబాబు జగన్ ట్రాప్లో పడ్డారని భావిస్తున్నారు విశ్లేషకులు. ముఖ్యమంత్రి jagan manifesto లెక్కల వెనుక పక్కా వ్యూహంతో వ్యవహరించారు. చేయగలిగిందే చేస్తాను, చేసేదే చెబుతానంటూ విశ్వసనీయతను పదే పదే ప్రస్తావిస్తూ ఆర్భాటం లేకుండా manifesto ప్రకటించారు. జగన్ హామీలపై మిశ్రమ స్పందన రావడంతో ఇదే అదునుగా భావించిన చంద్రబాబు జగన్ కంటే ఎక్కువ హామీలు గుమ్మరించడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే సూపర్ 6 అంటూ హడావిడి చేస్తున్న బాబు వాటిని ఇంకా విస్తరించడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. అయితే ఇక్కడే తనకి తెలియకుండానే జగన్ ట్రాప్ లో చంద్రబాబు చిక్కుకున్నట్లు కనిపిస్తోంది. జగన్ సంక్షేమం అందని వారు, ఉచిత పథకాలని వ్యతిరేకిస్తున్న వారు, న్యూట్రల్ గా ఉంటూ అభివృద్ధి మాత్రమే కోరుకునేవారు చంద్రబాబుకి మద్దతుగా నిలుస్తారు. అయితే ఇప్పుడు చంద్రబాబు తాను జగన్ కంటే మెరుగైన సంక్షేమ పథకాలు అందిస్తానని చెప్పడం అంటే ఆ మద్దతుదారుల్ని కోల్పోవడమే. జగన్ అమలు చేసిన పథకాలతో రాష్ట్రం నష్టపోయిందని చంద్రబాబు ప్రచారం చేశారు. మరి జగన్ అమలు చేసిన పథకాలనే చంద్రబాబు అమలు చేస్తే జగన్ నిర్ణయాలకు మద్దతు ఇచ్చినట్లే అవుతుంది. వాటిని కొనసాగిస్తే అభివృద్ధి పేరుతో చంద్రబాబుకు మద్దతుగా నిలుస్తున్న వారిలోనే అభిప్రాయం మారే ఛాన్స్ ఉంటుందనే వాదన ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే విశ్వసనీయత. బాబు చెప్పినవి జనాలు నమ్మరు, జగన్ చెప్తే చేస్తాడు అనే పేరుంది. అందుకే చంద్రబాబు ఇంటికి కిలో బంగారం ఇస్తా అని చెప్పినా జనాలు పట్టించుకోరు. ఈ ఉచితాలు ఎన్ని ప్రకటించినా బాబుకి వనగూరే ప్రయోజనం శూన్యం. ఒకవేళ ఈ ఉచితాల మీద యూటర్న్ తీసుకుంటే ఇప్పుడే ఇలా హ్యాండ్ ఇచ్చాడు, ఇక ఈయన గెలిస్తే జనాల గతి అధోగతే అనే అభిప్రాయం ఏర్పడుతుంది. అంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అనేలా చంద్రబాబుని కార్నర్ చేశారు జగన్. 2019 ఎలక్షన్స్ కి ముందు కూడా చంద్రబాబుని ఇలానే ప్రత్యేక హోదా అని మోదీపై యుద్ధానికి ఉసిగొల్పారు జగన్.
మళ్లీ ఇప్పుడు ఉచితాలు అని తన వ్యూహంలో కట్టిపడేశారు. రేపటి చంద్రబాబు manifesto తన గెలుపుకే గుదిబండగా మారినా ఆశ్చర్యం లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు.